గౌరీ, గౌరీ, ఎక్కడున్నావే? గౌరీ, ఏంటే పిలుస్తుంటే వినపట్టలేదా? నా పాటికి నేను చెవికోసిన మేకలా గౌరీ గౌరీ అని అరుస్తుంటే నీ పాటికి నువ్వలా కోడిపిల్లతో ఆడుకుంటే ఏమిటర్థం? అయ్యో, అమ్మకు వంటలో సాయం చేద్దామన్న జ్ఞానం లేదు, ఎంతసేపు కోడిపిల్లలతోనే ఆట. ఇలా కాదే, రేపొద్దు నీకు పెళ్ళై అత్తారింటికెళ్తే అప్పుడు కుదురుతుంది నీ తిక్క, అప్పుడు అన్నీ వినపడతాయి, ఇప్పుడేమీ వినపడవు. గౌరీ, నిన్నేనే పిలిచేది మొద్దా. నా కర్మ. అయినా నిన్నని ఏం లాభంలే, అంతా ఆయన గారాబం వల్ల కదా ఇలా అయింది. ముందు ఆయన అనాలి.
రే చూడండి రా, ఊర కుక్కలు వస్తున్నా చూస్తున్నారా?
ఇప్పుడు కరవలేరా?
ఎందుకురా?
పెద్ద కుక్కలేదు కదరా.
అరే గుండుగా కరెక్ట్ చెప్పినావురా నువ్వు.
రాయ్ నా కొడుకల్లారా, ఏం చూస్తున్నారా?
ఏ నాని
రే రే నారి ఆగురా.
వీడు కొట్టుడు వాడు ఆపుడు ఏందిరా?
రే
రే రే రే రే రే రే చూడండి రే రే పదండ్రా, వీళ్ళ సంగతి తర్వాత చూద్దాం మనం. సచిన కుక్కలతో మనకేం పని రే? ఏమండి రే పోండ్రా రే, మూసుకొని పోండ్రా రే.
మామ నాని వెళ్దాం పదా,
పదండ్రా.
పదరా. చూడరా.
మళ్ళీ కానీ గతం గుర్తొచ్చిందేమోరా.
అవునరా.
అరే మల్లిగానికి ఇలా జరిగినట్టు గౌరికి తెలుసంటావా?
ఏమోరా.
అహే ఊరుకో, ఊరంతా తెలుసు, ఆమెకు తెలియకుండా ఉంటుందా ఏంటి? అరే కానీ
ఇంట్లో ఉండే ఆడపిల్ల బయటికి ఎలా వస్తుందిరా? గౌరికి ఇదంతా తెలిసి ఎంత బాధపడుతుందో.
అరే ఓ పని చేద్దాంరా, ఎవరికి తెలియకుండా గౌరిని తీసుకొచ్చి మల్లిగాని చూపిస్తే వాడికి ఏమన్నా గుర్తు రావచ్చేమో.
ఎస్, కరెక్ట్గా చెప్పావురా మామ, చాలా కరెక్ట్గా చెప్పారు. ఒరేయ్ ముందు మల్లిగాని ఇంట్లో వదిలేసి గౌరిని తర్వాత కలుద్దాం, ఓకేనా?
సరే పద.
పద
అరే మామ, గౌరీ మన మల్లిగాని ప్రేమించలేదేమని అనుమానంగా ఉందిరా.
అదేంట్రా అలా అంటావు?
లేకుంటేందిరా, నిజంగంటే ప్రేమిస్తే చచ్చేదాకా కలిసి ఉండాలి కానీ మన మల్లిగాడు ఈ పరిస్థితిలో ఉన్నా కూడా గౌరీ ఒక్కసారి కూడా చూడడానికి రాలేదెందుకురా?
ఈ ప్రేమ ఎప్పుడు ఎవరిలో పుడుతుందో తెలీదు, ఎప్పుడు పోతుందో తెలీదు, ఎవరిని ఎలా మారుస్తుందో తెలీదు.
నువ్వు అలా అనకరా మామ, గౌరీకి మన మల్లిగాని మీద ప్రేమ లేదనుకుంటారా?
అరే అవన్నీ పక్కన పెట్టండిరా, ముందు మనం గౌరిని ఎలా కలవాలన్నదే ప్రశ్న.
అంతేనా?
అంతేకాదు ఇంతేకాదు, ముందు మనం గౌరీ దగ్గరికి వెళ్ళి మన మల్లిగాడి గురించి మొత్తం చెప్పాలరా. గౌరీ, గౌరీ వాని గురించి ఒక్కసారి ఆలోచించు గౌరీ. గౌరీ వాని దగ్గరికి ఒక్కసారి వచ్చి మాట్లాడు గౌరీ. గౌరీ మా వాణ్ణి మాకు ఇచ్చేయి గౌరీ, మా వాణ్ణి మార్చేయి గౌరీ. గౌరీ నీకు దండం పెడతాను గౌరీ. గౌరీ మామా
అవును గౌరీ, మట్లపాల మాలచిందేరా వాడి కోసం ముడుపుడు కట్టావు కదా, కనీసం దానికోసమైనా ఒక్కసారి ఒక్కసారి మాట్లాడు గౌరీ.
అరే
గౌరీ గౌరీ గౌరీ
గౌరీ కావాలంటే జీవితాంతం ఇంట్లో పాలన పని చేస్తా గౌరీ.
గౌరీ గౌరీ
రా గౌరీ, ఒక్కసారి గౌరీ.
రే రే గౌరీ గౌరీ ఒక్కసారి రా గౌరీ.
అమ్మ అమ్మ
గౌరీ అమ్మా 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 గౌరీ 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 అమ్మా కొట్టకండ్రా.
అరే
రే రే అమ్మా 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 గౌరీ అమ్మా అమ్మా.
అమ్మ ఏ సార్.
రేయ్, ఇంకొక్కసారి గౌరీని కలవడానికి ప్రయత్నించారు పిట్టల్ని కాల్చినట్టు కాల్చి పారేస్తాను. వెళ్ళండి.